నమస్తే అందరికీ, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా, మీరు కూడా మస్తున్నారులే. ఇయాలటి ముచ్చట ఏంటంటే చెర్రీ చెట్లు. ఇక మన ఊళ్ళల్లో కదా జామ చెట్లు, సింతవాలకాయ చెట్లు, మామిడికాయ చెట్లు ఎండాకాలం వస్తే ఎట్లా కాస్తాయో, ఇక్కడ కూడా ఎండాకాలం వచ్చిందంటే స్ట్రాబెర్రీలు, యాపిల్స్, ఇట్లా చెర్రీ చెట్లు కూడా అట్లనే కాస్తాయి. ఈ ఏంటంటే మా దోస్తు వాళ్ళ ఇంటికాడ ఉందనేస్తే చెర్రీ చెట్లు, చెర్రీకాయలు తెంపుకుంటానైతే వాళ్ళ ఇంటికి వచ్చిన. మీకు కూడా చూపిస్తా ఒకసారి ఎట్లుంటాయో. ఏంటంటే చిన్నప్పుడు మేము మామిడికాయలు తెంపబోయేటోళ్ళం ఎండాకాలము. మేము మామిడికాయలు తెంపబోతే మామిడికాయలు తెంపినందుకల్లా మాకు పైసలు ఇచ్చేటోళ్ళు. ఇక్కడ మనం ఏమన్నా స్ట్రాబెర్రీ పిక్కింగ్, యాపిల్ పిక్కింగ్ పోతే మనము పైసలు ఇచ్చి అక్కడికి వెళ్ళి మనం తెంపుకొచ్చుకోవాలి. ఈ ఇక్కడ పుక్కట్లు వస్తుంది కదా అని అయితే చెర్రికాయలు తెంపుకొత్తా అని అయితే వచ్చిన. మీరు కూడా చూడండి ఎట్లుంటాయో, మస్తు గుత్తులు గుత్తులు కాసింది. సేమ్ కొంచెం అల్లనేరవండు టేస్ట్ లాగా అనిపిస్తుంది. సేమ్ నాకైతే అట్లనే అనిపించింది, అల్లనేరవండు తిన్నట్టే అనిపించింది ఎండాకాలము. ఇంకో గిట్లుంటాయి చెర్రీ చెట్లు, చెర్రీ పండ్లు. కొన్ని కొన్ని తీయ ఉన్నాయి, కొన్ని కొన్ని పుల్ల ఉంటే మాత్రం పండ్లు మాత్రం ఘోరంగా కూరలు పోతున్నాయి. మీకు నచ్చిందా వీడియో? నచ్చితే మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా, అంతవరకు బాయ్.